తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడిన మాట వాస్తవం కాబట్టే లడ్డూలు వాసన వస్తున్నాయని భక్తులు ఫిర్యాదు చేశారు అయితే ఇంతటి ఘోరమైన అపచారానికి కారకులెవరు అనేదే ఇక్కడ ప్రశ్న ఈ పాపానికి నూటికి నూరు పాళ్ళు రెడ్డే బాధ్యుడు ఎలా అంటే తిరుమల లడ్డు తయారీకి అవసరమైన నెయ్యిని సరఫరా చేసే సంస్థను మార్చింది జగన్ రెడ్డి తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి కాంట్రాక్టు దక్కేలా టెండర్ నిబంధనలను మార్చింది జగన్ రెడ్డి ఇకపోతే లడ్డు తయారీలో కల్తీ నెయ్యి ఎలా వాడారన్నది చూద్దాం జగన్ రెడ్డి అప్రూవ్ చేసిన టెండర్ ప్రకారం ఏఆర్ డైరీ నుంచి తొలి ట్యాంకర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తేదీన టీటీడీకి చేరింది అలాగే జూన్ ఇరవై ఇరవై ఐదు జులై నాలుగవ తేదీలలో మరో మూడు ట్యాంకర్లు వచ్చాయి ఈ ట్యాంకర్ నుంచి జూన్ పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు జులై నాలుగవ తేదీలలో అంటే ఎప్పటికప్పుడు ట్యాంకర్లు వచ్చిన వెంటనే శాంపిల్స్ తీసి టీటీడీ ల్యాబ్కు నాణ్యత పరీక్ష కోసం పంపించారు అయితే టిడి ల్యాబ్ లో కేవలం కొన్ని బేసిక్ పారామీటర్స్ అయిన మైస్చర్ ఆర్ఎం వాల్యూ ప్రాన్సిడిటీ అయోడిన్ వాల్యూ మిల్క్ ఫ్యాట్ లాంటి చిన్న చిన్న టెస్టింగ్ లు మాత్రమే జరపడానికి వీలుంది నెయ్యిలో జంతు కొవ్వు కలిసి ఉందా లేదా అని పరీక్షించగలిగే సామర్థ్యం సౌకర్యం టీటీడీ ల్యాబ్కు లేదు అందుకే బేసిక్ టెస్ట్ లో ఈ నాలుగు ట్యాంకర్లు పాస్ అయిపోయాయి దాంతో ఈ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని లడ్డు తయారీలో వాడేశారు పైగా జగన్ గ్యాంగ్ ఇంతటి పాపానికి ఒడగడతారని ఎవరు మాత్రం ఊహించగలరు చెప్పండి లడ్డు తయారై భక్తులకు చేరాకే జగన్ చేసిన ఘోరంపై అనుమానం చెంది ఎందుకంటే లడ్డు వాసన రావడం నిల్వ ఉండకుండా త్వరగా చెడిపోవడం రుచి లేకపోవడం వంటి అవలక్షణాలు బయటపడడంతో భక్తులు లడ్డుపై టీటీడీకి ఫిర్యాదు చేశారు అనుమానం అప్పుడే మొదలైంది అదే సమయంలో జులై పదహారున రెండు ఇరవై మూడున మరో రెండు ట్యాంకర్ల నెయ్యిని ఏఆర్ డైరీ టీటీడీకి పంపించింది వెంటనే అప్రమత్తమైన టీటీడీ ఆ నెయ్యిని వాడకుండా అదే తేదీలలో శాంపిల్ సేకరించి టిటిడి ల్యాబ్ కు కాకుండా గుజరాత్ లో ఉన్న ఎన్ ల్యాబ్కు ల్యాబ్ కు పంపించి పరీక్ష చేయించారు ఆ పరీక్షలో తేలిన వాస్తవాలు అందరిని అవాక్కయ్యేలా చేశాయి ఎందుకంటే ఆ నెయ్యి తయారీకి జంతు కొవ్వు వాడినట్టు నిర్ధారణ అయ్యింది నాలుగు ట్యాంకర్స్ అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి దాన్ని వాడారు నాలుగు ట్యాంకర్స్ వచ్చాయి నాలుగు ట్యాంకర్ చెప్పినా ఎన్లేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకుని ఎన్డీడీబీ ల్యాబ్ కు పంపించాడు ఎన్డీడీబీ ల్యాబ్ కు పంపిస్తే అది పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ బే చేసుకుని అతను యాక్షన్స్ మొదలు పెట్టాడు వెంటనే ఆ నాలుగు ట్యాంకర్లను తిప్పి పంపించడమే కాకుండా ఆ కంపెనీపై చర్యలు తీసుకుని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు కానీ ఏం లాభం అప్పటికి అపచారం జరిగిపోయింది మొదటి నాలుగు ట్యాంకర్ల కల్తీ నెయ్యిని స్వామివారి లడ్డు తయారీలో వాడటం అన్నది జరిగిపోయింది ఈ పాపం పూర్తిగా జగన్ చేసింది ఇది బయటపడేసరికి ఏఆర్ డైరీ పంపిన జంతు కొవ్వు కలిసిన నెయ్యిని లడ్డు తయారీలో అసలు వాడలేదు అంటూ జగన్ గ్యాంగ్ ప్రచారం చేస్తోంది ఆ నెయ్యిని వాడకుండానే అటు టిటిడి ఇటు చంద్రబాబు గారు అబద్దాలు చెబుతున్నారని నాలుక కొవ్వు పట్టిన మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నేతలు జగన్ రెడ్డి ఇదిగో ఈ వీడియోలు చూడు వాడే எக்ஸைட் நம்பர் இல்லை கானி 10 ல அந்த 10 கேள்விகளும் ஒரே மாதிரி இருக்க பச்சத்தில நான் காமனாவே விளக்கம் கொடுக்க விரும்பறோம் என்ன நிர்வாகத்தின் அது நிர்வாகத்தின் ஒரு நபரா தான் நான் முன்னாடி நின்னு பேசிட்டிருக்கேன் சோ வந்து தேவஸ்தானத்துக்கு சப்ளை பண்ணது ஜூன் ஜூலை மாதத்துல நாங்க அமைச்சிருக்கோம் கண்டினியூஸா அப்ப நடந்தது இரண்டு மாதங்கள் தொடர்ந்து அமைச்சிருக்கோம் மேமும் நெய் பంపின்cham అని தேதியிலதோ சஹா ஏஆர் டெய்ரி பிரதிநிதி చెబుతుంటే నువ్వు నీ సొంత కథలు ఎలా చెబుతావు చేసిన పాపానికి స్వామి వారి కోట్లాది భక్తులకు క్షమాపణ చెప్పాల్సింది పోయి ఊకరింపుల అబద్దాలతో ప్రధానికి లేఖ కూడా రాశావంటే నీ బరి తెగింపు అర్థమవుతుంది ఆ దేవదేవురితో పెట్టుకున్నావు భక్తుల మనోభావాలను గాయపర్చావు ఇప్పటికైనా చేసిన పాపం ఒప్పుకుని ప్రయశ్చిత్తం చేసుకో జగన్ రెడ్డి